ఈరోజు స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా కలివేముల గ్రామపంచాయతీ సర్పంచ్గా పవిత్ర మధుసూదన్ రెడ్డి గారిని నామినేషన్ వేయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రచారంలో భాగంగా గత 30 సంవత్సరాల క్రితం మా నాన్నగారైన మల్లారెడ్డి గారు సర్పంచ్ గారు ఉన్నప్పుడే కలివేముల గ్రామంలో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. అదేవిధంగా ఈరోజు కూడా నేను మండల పార్టీ ప్రెసిడెంట్ 5 సంవత్సరాల సంది కంది బీఆర్ఎస్ మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. అదేవిధంగా పోయిన 10 సంవత్సరాల కాలంలో కలివేములలో చాకరివాగు, చిన్న కత్వ, పెద్ద కత్వ చెరువు, అదేవిధంగా 7 హైమాక్స్ లైట్లు, ఊరు భద్రత కోసం అని చెప్పేసి సీసీ కెమెరాలు 24 సీసీ కెమెరాలు అమర్చడం జరిగింది. అదేవిధంగా 60 లక్షలతోటి గ్రామంలో సీసీ రోడ్లు మరియు అదేవిధంగా 40 లక్షలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లైన్లు వేయడం జరిగింది. అదేవిధంగా SC community hall, BC community hall, గ్రామ పంచాయతీ భవనము, గ్రామంలోని పేదలకు హాస్పిటల్ నిమిత్తము పల్లె దవాఖానాను నిర్మించడం జరిగింది. అదేవిధంగా ప్రజల తాగునీటి అవసరాల కోసం water plant, RO water plant నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఎన్నో రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎక్కడ కానీ ఊర్లో శాంతి భద్రతలు నెలకొల్లాలని చెప్పేసి నేను మండల పార్టీ ప్రెసిడెంట్ అయినా మా ధర్మపత్ని అయిన పవిత్రను నిలబెట్టడం జరిగింది. కావున అందరి ఆశీస్సులు మా పైన ఉండి గ్రామంలో డెవలప్మెంట్ కోసము మరియు గ్రామంలో శాంతి భద్రతలు మరియు గొడవలు లేకుండా ఉండాలంటే పవిత్ర మధుసూదన్ రెడ్డిని గెలిపిస్తే మీకు అనుకున్న విధంగా అభివృద్ధి పనులు చేకూరుస్తామని చెప్పేసి నా మాటగా చెప్పడం జరిగింది.
మధుకరెడ్డి నాయకత్వం, మధుకరెడ్డి నాయకత్వం, మధుకరెడ్డి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర.